ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి న్యూ ఇయర్ కొత్త బంపర్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రిలయన్స్ జియో తన యూజర్ల కోసం కొత్త ఆఫర్ని అయితే ప్రకటించింది. కొత్త సంవత్సరం కోసం ఈ కొత్త ఆఫర్ని అయితే రిలయన్స్ జియో అయితే ప్రకటించి అందించింది అనమాట. జియో ప్రకటించింది సరికొత్త ఆఫర్తో ఎంత ఖర్చుతో అయితే రీఛార్జ్ చేస్తారో అంత ధరకే లాభాలు అందుకోవచ్చు అనమాట. రిలయన్స్ జియో సరికొత్త అందించినటువంటి ఈ ఆఫర్ ఏమిటనేది ఒకసారి లుక్ చేద్దామండి. జియో న్యూ ఆఫర్ చూసుకున్నట్లయితే జియో లేటెస్ట్గా ప్రకటించింది జియో న్యూ ఆఫర్ 2025 ప్రీపెయిడ్ ప్లాన్ గురించి మనం ఇప్పుడైతే మాట్లాడుకుందామండి. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ సంవత్సరానికి పేరుకు తగ్గట్టుగానే 2025 రూపాయలకు ధరతో ఈ ప్లాన్ అయితే అందించిందనమాట. అయితే ఈ ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేస్తే యూజర్లకు ఈ ఫుల్ అమౌంట్ సమానమైన బెనిఫిట్స్ అయితే అందిస్తారనమాట. జియో 2025 ప్రీపెయిడ్ ప్లాన్ అంటే జియో యొక్క 2025 రూపాయలు ప్రీపెయిడ్ ప్లాను 200 రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ అనేది 200 రోజులు అన్లిమిటెడ్ కాలింగ్, 5G నెట్వర్క్ల పైన అన్లిమిటెడ్ 5G data మరియు డైలీ 100 ఎస్ఎంఎస్ వినియోగ ప్రయోజనాలు అయితే అందిస్తుంది. అలాగే 4G network పైన కూడా డైలీ 2.5 GB డేటాను 200 రోజులకైతే అందిస్తుంది. ఇక ఈ ప్లాన్తో అందించేటువంటి అదనపు ప్రయోజనాల విషయానికి వస్తే ఈ ప్లాన్తో మూడు అదనపు ప్రయోజనాలు అయితే అందించింది. మొదటిది EaseMyTrip.com ద్వారా బుక్ చేసేటువంటి ఫ్లైట్ టికెట్ రూపాయలు 1500 రూపాయలు తగ్గింపు లభిస్తుంది. ఇక రెండవది వచ్చేసి అజియోపై ఏదైతే ఒక రూపాయి తక్కువ 3000 రూపాయలు లేదా అంతకంటే పైచీలకు షాపింగ్ చేసేవారికి 500 రూపాయలు తగ్గింపు లభిస్తుంది. ఇక మూడవది స్విగ్గీలో 449 రూపాయలు ఆర్డర్ చేస్తే 150 రూపాయలు తగ్గింపు లభిస్తుంది అనమాట. ఇలా ఈ మొత్తం ప్రయోజనాలు లెక్కిస్తే టోటల్గా 2150 రూపాయలు అయితే అవుతుందన్నమాట. సో మొత్తం ఇదైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది.